హాయ్ అండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నవంబర్ నెలలో మనకి ఏపీ ప్రభుత్వం 2 పథకాలు అయితే అమలు చేసేందుకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసిందనమాట. మరి నవంబర్ నెలలో అమలు చేసేటువంటి 2 పథకాల గురించి ఈరోజు మనం వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందామండి. ముఖ్యంగా ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క పథకాలను అయితే ప్రారంభించేందుకు సిద్ధమైపోవడం జరిగిందనమాట. మరి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు కానీ రైతులకు కానీ ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే చేకూరబోతోందండి. అదేవిధంగా విద్యార్థులకు కూడా అనేక విధాలుగా కూడా ఏపీ ప్రభుత్వం అయితే మేలు చేస్తూ వస్తుంది. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మనకు కొన్ని పథకాలను అయితే అమలు చేసిందండి ఏపీలో కూటమి ప్రభుత్వం. ముఖ్యంగా మహిళల కోసం, రైతుల కోసం ఇప్పటికే కొన్ని పథకాలను అయితే అమలు చేసి మరొకసారి మరికొన్ని పథకాల ద్వారా కూడా మేలు చేయాలని చెప్పేసి ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త రేషన్ కార్డు కలిగినటువంటి వారందరినీ కూడా అర్హులుగా ప్రామాణికంగా తీసుకుని వారందరినీ అర్హులుగా నిర్ధారించుకుని వారికి యొక్క పథకాలను అయితే అమలు చేసే విధంగా ఏపీ ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు కలిగిన వారికి నవంబర్ నెలలో అమలయ్యేటటువంటి పథకాలు ఏంటి, మరి ఏ పథకాల ద్వారా వారికి డబ్బులు అనేవి అకౌంట్లో పడతాయి, ఏ పథకాలు అమలవుతున్నాయి, ఎవరికి అమలవుతున్నాయి, ఎవరికి అమలు కావు, ఏ విధంగా అప్లై చేసుకోవాలి, మరి దరఖాస్తులు ఎప్పుడు స్వీకరిస్తారు అనే వివరాలన్నీ కూడా ఈరోజు వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. చాలా ఇంపార్టెంట్ వీడియో అనమాట. దయచేసి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మీరు ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోని లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు పూర్తి సమాచారం అనేది తెలుస్తుందన్నమాట. పూర్తి సమాచారం తెలుసుకోవాలి అనుకుంటే కనుక తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. అదేవిధంగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలా చేయటం వల్ల మీరు తెలియని వాళ్ళు కూడా విషయాన్ని చేరవేసిన వారు అవుతారనమాట. అదేవిధంగా మన ఛానల్లో కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే ప్రభుత్వ పథకాల యొక్క సమాచారం అనేది నేను మీకు ఎప్పటికప్పుడు అందజేస్తూ ఉంటానన్నమాట. తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ 1,00,000 మంది సబ్స్క్రైబర్స్కి దగ్గరలో ఉందన్నమాట. తప్పకుండా మీరు అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారని చెప్పి ఆశిస్తున్నాను. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మరి కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు అందరికీ పంపిణీ చేసిన విషయం అయితే తెలిసింది. ఎవరైతే కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క ప్రభుత్వ పథకాలు అనేవి అమలవుతాయి అన్నమాట. అంటే 6 స్టెప్ వెరిఫికేషన్ కూడా ఈ యొక్క రేషన్ కార్డులకు సంబంధించి ఉంటుందన్నమాట. ఇప్పటి వరకు కూడా ఏపీలో కూటమి ప్రభుత్వం పలు రకాల పథకాలను అయితే అమలు చేస్తూ వస్తుందండి. రైతులకు కానీ, మహిళలకు కానీ, విద్యార్థులకు కానీ, అదేవిధంగా ఆటో డ్రైవర్లకు కానీ మేలు చేసే విధంగా అడుగులు వేస్తూ ముందుకు వెళ్తుందన్నమాట. మరి మనం ఈ మధ్యకాలంలో చూసుకుంటే గత నెలలో ఆటో డ్రైవర్లందరికీ కూడా మరి యొక్క వాహనమిత్ర పథకం ద్వారా 15,000 రూపాయలు వేసింది. అదేవిధంగా తల్లికి వందనం పథకాన్ని అమలు చేసింది. దీంతో పాటుగా రైతన్నలందరికీ కూడా అన్నదాత సుఖీభవ మొదటి విడతను కూడా ఏపీ ప్రభుత్వం అమలు చేసిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఈ నేపథ్యంలో మరి నవంబర్ 1 నుంచి కూడా కొత్త స్మార్ట్ రేషన్ కార్డు ఉన్న వారందరికీ కూడా మరొక 2 పథకాలను అమలు చేసేందుకు ఏపీలో కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందనమాట. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా ఇప్పటికే ప్రభుత్వం అనేక రకాలటువంటి పథకాలు అయితే అమలు చేస్తూ వస్తుంది. ఇందులో ముఖ్యంగా మనం చూసుకుంటే ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా మొట్టమొదటిగా 3 ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం, అదేవిధంగా తల్లికి వందనం పథకం, అన్నదాత సుఖీభవ తొలి విడత, దీంతో పాటుగా మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణం, అనేక రకాలుగా అనేక పథకాలను ఇప్పటికే ప్రారంభించి అన్ని వర్గాల ప్రజలకి ప్రభుత్వం న్యాయం చేస్తూ ముందుకైతే వెళ్తుంది. ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా మరి ఇంకా ఎవరైతే రేషన్ కార్డులు కలిగి ఉన్నారో అర్హత ఉన్నటువంటి వారందరికీ కూడా మనకు ఈ పథకాల ద్వారా లబ్ధి చేకూర్చాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందనమాట. ముఖ్యంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ నవంబర్ నెలలోనే ఈ 2 పథకాలు కూడా అమలు చేస్తామని చెప్పి ప్రభుత్వం హామీ ఇచ్చిందండి. మరి నవంబర్ నెలలో అమలయ్యేటటువంటి 2 పథకాల్లో మొట్టమొదటిగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మరి మనకి కొత్త పెన్షన్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో ఇప్పటి వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా మనకు కొత్త పెన్షన్ల పైన ప్రభుత్వం ఎటువంటి ప్రకటన చేయలేదండి. పెన్షన్ల పైన ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం కూడా తీసుకోలేదు. మరి వచ్చిన వెంటనే కూడా అధికారంలోకి వచ్చిన వెంటనే పెన్షన్ని భారీగా పెంచి రాష్ట్ర ప్రభుత్వం కొత్త పెన్షన్లకి అవకాశం కూడా ఇవ్వబోతుందన్నమాట. ఇప్పటికే మనకు దాదాపు 6 నుంచి 7 లక్షల మందికి పైగా పెన్షన్దారులు కొత్తగా పెన్షన్ల కోసం అప్లై చేసుకోవడానికి ఎదురు చూస్తూ ఉన్నారు. వృద్ధాప్య పెన్షన్ కానివ్వండి, వికలాంగ పెన్షన్ కానివ్వండి, అనేక రకాలుగా వారు ఎదురు చూస్తూ ఉన్నారన్నమాట. మరి ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకు ప్రభుత్వం మరొక కీలక ప్రకటన అయితే చేసిందండి. ఒక పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం ఒక అప్డేట్ని అయితే తీసుకొచ్చిందనమాట. అంటే ఈ నవంబర్ నెలలో కొత్త పెన్షన్లకి దరఖాస్తు స్వీకరించబోతున్నట్లు ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. ఇప్పటివరకు కూడా మనకు పెన్షన్ల పెంపు చేశారే కానీ కొత్త పెన్షన్లకి సంబంధించి ప్రభుత్వం ఎటువంటి అవకాశం ఇవ్వకపోవడంతో చాలామంది పెన్షన్దారులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ముఖ్యంగా వృద్ధాప్య పెన్షన్ కానివ్వండి, వితంతు పెన్షన్ కానివ్వండి, ఒంటరి మహిళ పెన్షన్ కానివ్వండి, వికలాంగ పెన్షన్ కానివ్వండి, అప్లై చేసుకోవడానికి అవకాశం లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. అన్నింటికన్నా ముందుగా ఏపీ ప్రభుత్వం 50 సంవత్సరాలకి పెన్షన్ ఇస్తానని చెప్పింది. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు సంబంధించి 50 సంవత్సరాలకే పెన్షన్ ఇస్తాము అని చెప్పేసి గతంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగిందండి. కాబట్టి 50 సంవత్సరాల పెన్షన్ కూడా కొన్ని లక్షల మంది అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే ముందు గత ప్రభుత్వంలో అప్లై చేసుకున్నటువంటి పెన్షన్దారులు కూడా ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం ఇక్కడ భారీ శుభవార్త అయితే తీసుకొచ్చి వీరందరికీ కూడా కొత్త పెన్షన్స్కి అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే కల్పించబోతున్నట్లు చెప్పింది. ప్రభుత్వానికి కూడా కొత్త పెన్షన్లు ఇవ్వాలని చెప్పేసి ప్రతి నెల కూడా స్పౌజ్ పెన్షన్ రూపంలో ఎవరికైతే భర్తకి పెన్షన్ వస్తూ ఆ భర్త చనిపోయి ఉంటే అలాంటి మహిళలందరికీ కూడా భర్తకు వచ్చే పెన్షన్ని భార్యకి బదిలీ చేస్తూ స్పౌజ్ పెన్షన్ ఆప్షన్ కింద ప్రభుత్వం అయితే పెన్షన్ మంజూరు చేసి పంపిణీ కూడా చేస్తూ ఉంది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులంతా కూడా ఈ యొక్క కొత్త పెన్షన్స్కి సంబంధించి అప్లై చేసుకోవడానికి రెడీగా ఉన్నారండి. అలాగే ఇప్పటి వరకు కూడా మనకు అంటే వికలాంగుల పెన్షన్లు అనేవి కూడా తనిఖీలు అనేవి జరుగుతూ ఉన్నాయన్నమాట. కాబట్టి ఇప్పటి వరకు కూడా కొత్త పెన్షన్లకి అవకాశం ఇవ్వలేకపోయామని చెప్పి మరి ఈ నెలలో చివరిలో ఈ కొత్త పెన్షన్ అంటే వికలాంగుల పెన్షన్లన్నీ కూడా తనిఖీలు పూర్తయిపోతాయని, మరి నవంబర్ నెలలో కొత్త పెన్షన్లకి అప్లై చేసుకుంటే వచ్చే ఏడాది జనవరి నుంచి కూడా మీకు కొత్త పెన్షన్స్ మంజూరు చేస్తామని చెప్పేసి తాజాగా ప్రభుత్వం అయితే ప్రకటించిందండి. ఇటీవల కొత్తగా సదరం క్యాంపుకు వెళ్ళినటువంటి వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా సదరం సర్టిఫికెట్ అనేది కొత్తగా ఇచ్చి వారికి వికలాంగత్వాన్ని బట్టి కొత్తగా సదరం సర్టిఫికెట్ అనేది జారీ చేసి వారికి యథావిధిగా పెన్షన్ పంపిణీ అయితే చేయడం అయితే జరుగుతుందన్నమాట. నవంబర్ నెలలో కొత్త సదరం సర్టిఫికెట్లు ఇంకా నవంబర్ నుంచి కొత్త సదరం సర్టిఫికెట్ అనేది ఇవ్వడం అయితే కుదరదండి వీరికి. మరి ఈ నెలలోనే ఎవరైతే పెన్షన్కి సంబంధించి వెరిఫికేషన్స్ అవి చేసుకుంటారో అలాంటి వారికి మాత్రమే పెన్షన్ అనేది కంటిన్యూ అవుతుందన్నమాట. మనకి నవంబర్ 1 తర్వాత కొత్త పెన్షన్స్కి అవకాశం అయితే ఇస్తారు. అంటే గతంలో ఎవరైతే పెన్షన్ నోటీసులు తీసుకున్నారో ఒకవేళ వారు సదరం క్యాంపులకి వెళ్ళి అక్కడ మీరు వెరిఫికేషన్ చేసుకోకపోతే అలాంటి వారికి నవంబర్ 1 తర్వాత అవకాశం అయితే ఉండదన్నమాట. నవంబర్ 1కి మరి మనకి కొత్తగా వికలాంగులు ఎవరైనా అప్లై చేసుకోవాలనుకుంటే అలాంటి వారికి అవకాశం ఇచ్చి వారికి వైద్య పరీక్షలన్నీ జరిపి ఒక సదరం సర్టిఫికేట్ అనేది మంజూరు చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఈ సదరం సర్టిఫికేట్ ఉంటేనే మీరు కొత్తగా వికలాంగత్వానికి సంబంధించినటువంటి పెన్షన్కి అప్లై చేసుకోవాలంటే అర్హులైతే అవుతారనమాట. ఇదే విధంగా 50 ఏళ్ల పెన్షన్కి సంబంధించి అప్డేట్ కూడా రావడం అయితే జరిగిందండి. వచ్చే ఏడాది నుంచి కూడా యొక్క 50 సంవత్సరాల పెన్షన్ కూడా పంపిణీ చేస్తామని చెప్పేసి ఈ నవంబర్ నెల నుంచి వారికి కూడా అవకాశం ఇస్తాము అని చెప్పేసి ప్రభుత్వం మంచి శుభవార్త అయితే చెప్పిందనమాట. మరి ఈ యొక్క ఎన్టీఆర్ భరోసా పెన్షన్లో కింద అప్లై చేసుకోవడానికి అందరూ సిద్ధంగా ఉండండి. ప్రతి ఒక్కరూ కూడా అప్లై చేసుకుంటేనే మీకు యొక్క పెన్షన్ అనేది జనవరి నుంచి కూడా రావడం జరుగుతుందన్నమాట. మొట్టమొదటిసారిగా నవంబర్ నెలలో అమలయ్యేటటువంటి మొదటి పథకం ఈ యొక్క పెన్షన్లకి సంబంధించిందండి. ఇక రెండో పథకానికి సంబంధించింది ఏంటి అంటే కనుక మహిళలందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి అతి ముఖ్యమైన పథకం అండి. ఇప్పటి వరకు మహిళల కోసం ప్రభుత్వం 3 రకాల పథకాలను అయితే అమలు చేసింది. అందులో ముఖ్యంగా మనం చూసుకుంటే తల్లికి వందనము, అదేవిధంగా తల్లికి వందనము, అదేవిధంగా ఫ్రీ గ్యాసు, ఫ్రీ బస్సు పథకాలను అయితే అమలు చేసిందనమాట. ఇప్పుడు దీంతో పాటుగా మరొక అతి ముఖ్యమైన పథకాన్ని నవంబర్ నెలలో ప్రారంభించాలని చెప్పి నిర్ణయం తీసుకుంది ఏపీలో కూటమి ప్రభుత్వం. అదేంటంటే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉన్నారో 18 నుంచి 59 సంవత్సరం లోపు వయసు ఉండి SC, ST, BC, EBC minority కులాలకు చెందినటువంటి మహిళలందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా ప్రతి నెల కూడా 1500 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. మరి ఈ 1500 రూపాయల పథకాన్ని కూడా ప్రారంభించేందుకు మహిళలు సిద్ధమైపోయింది ఏపీలో కూటమి ప్రభుత్వం. 1500 రూపాయల పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఎంతో మేలు చేసే విధంగా ప్రభుత్వం కార్యాచరణ అయితే రూపొందిస్తుందండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా రెడీగా ఉండండి. ఈ యొక్క పథకం కూడా నవంబర్లోనే దరఖాస్తులు అయితే స్వీకరించబోతోంది ఏపీలో కూటమి ప్రభుత్వం. ఇప్పటికే దీనికి సంబంధించి విధి విధానాలు ఖరారు చేశారు. మరి నవంబర్ నెల నుంచి కూడా ఈ యొక్క పథకాలకి ఎలా అప్లై చేసుకోవాలి, ఏమేమి డాక్యుమెంట్స్ కావాలన్న పూర్తి సమాచారం మనకి ఈ నెలాఖరులోగా తెలుస్తుంది అనమాట. ఈ యొక్క పథకం ద్వారా మనకి డబ్బులు రావాలి అంటే కనుక ప్రభుత్వం అయితే మరి దీనికి సంబంధించినటువంటి అర్హతలు, విధి విధానాలు త్వరలోనే వెల్లడించబోతుందన్నమాట. కాబట్టి మహిళలందరూ కూడా సిద్ధంగా ఉండండి.
మహిళలకు మరింత మేలు జరగబోతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా సిద్ధంగా ఉండి ration card, Aadhaar card, bank account ఈ మూడు కూడా మీరు సిద్ధం చేసి పెట్టుకోండి. అదేవిధంగా ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకింగ్ కూడా తప్పనిసరిగా చేసుకుని ఈ యొక్క పథకానికి చేసుకుంటే ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రావడం జరుగుతుందన్నమాట. మరి ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకింగ్ చేసుకోవటం వల్ల మీకు డబ్బులు తొందరగా వస్తాయండి. మరి నవంబర్ నెలలో అమలయ్యేటటువంటి ఈ 2 పథకాలు మహిళలకి అలాగే ప్రజలకి కూడా ఎంతో అవసరం అన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ కూడా ఈ యొక్క విషయాన్ని గమనించి వెంటనే ఎన్పిసిఐ లింకింగ్, అదేవిధంగా ఆధార్కి, రేషన్ కార్డుకి కేవైసీలు కంప్లీట్ చేసేసి మరి ఆధార్ కార్డుకి రేషన్ కార్డు కూడా లింక్ చేసుకుని మీరు సిద్ధంగా ఉంచుకోవాలన్నమాట. ఇదండి ఇవాళ వీడియో. సెకండ్ తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.